నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో పేజర్ల గురించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది. లెబనాన్లో మనం చూసుకుంటే పేజర్ల పేలుళ్లతో నిత్యం మన చేతుల్లో ఉండే మొబైళ్ల పైన ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. సింపుల్ నెట్వర్క్, లిథియం బ్యాటరీలు ఉండే డివైజులతోనే ఇంత విధ్వంసం జరిగింది. ఇక GPS tracker, Google Maps, powerful lithium battery, 5G network తో పనిచేసే సెల్ ఫోన్లను తీవ్రవాదులు టార్గెట్ చేస్తే పరిస్థితి ఏమిటని చెప్పి సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. సైబర్ అటాక్స్ పైన భయం రెట్టింపయ్యింది. వివరాలేకి వెళితే కువైట్లో పేజర్ల కోసం ఫ్రీక్వెన్సీలు అందుబాటులో లేవు. దాదాపు 20 ఏళ్ల క్రితం సాంకేతికత నిలిపివేయబడినప్పుడు ఈ ఫ్రీక్వెన్సీలు డీయాక్టివేట్ చేయబడ్డాయని చెప్పి కువైట్ అధికారులు తెలిపారు. కువైట్లో ఉన్న ప్రజలు ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలకు కువైట్ అధికారులు గుడ్ News చెప్పారు. ఐఫోన్లు మరియు ఆండ్రాయిడ్లు వంటి స్మార్ట్ పరికరాలను హ్యాకింగ్ చేయడం గురించి ఆందోళనలను తోసిపుచ్చాయి. ఎందుకంటే అవి ఎన్క్రిప్ట్ చేయబడ్డాయి మరియు ఉల్లంఘనలు ముఖ్యంగా పెద్ద ఎత్తున హ్యాకింగ్ ప్రయత్నాలను నిరోధించడానికి ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ఈ పరికరాలు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా రక్షించబడుతూ ఉన్నాయని చెప్పి సాధారణ భద్రతా అప్డేట్లను పొందుతాయని చెప్పి తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పి లెబనాన్లో జరుగుతూ ఉన్న విధ్వంసం ఏదైతే ఉందో అది కువైట్లో కూడా జరిగే అవకాశం ఉందని చెప్పి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న సైబర్ నిపుణులు కానీ కువైట్ అధికారులు, కువైట్ ప్రజలు భయపడవలసిన అవసరం లేదు. 20 సంవత్సరాల క్రితమే దానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీలన్నీ డీయాక్టివేట్ చేయబడ్డాయని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.